రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి ఏడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
ఏ కుంటిదానే, మీ అక్కయ్యకి సిగ్గులేదు సరే సరే, నీకైనా ఉండక్కర్లేదు. పొద్దున్నే షోకు చేసుకుని ఎక్కడికే వెళ్ళొస్తున్నా?
ఈ రోజు నా పుట్టినరోజు అత్తయ్య, అందుకే గుడికి వెళ్ళొస్తున్నాను.
నీ మొహాన్ని
ఏంటి పుట్టినరోజా?
ఏ రిక్షా ఇట్రా.
బాబు గారు, అమ్మగారు
ఏమో బాగున్నావా?
బాగున్నానండి.
ఏమోయ్, కష్టించి పనిచేసి సంపాదించే డబ్బులో ఎంత తృప్తి ఉందో తెలుసుకున్నావు కదా.
తెలుసుకున్నానమ్మా.
ఆ అమ్మాయ్యా.
బాబు గారు, బాబు గారు, మీ కాళ్ళు పెట్టుకుంటాను, ఓ పావలా ఉంటే అప్పిస్తారా?
పావలా కోసం కాళ్ళు పట్టుకుంటావిట? ఇదిగో, నీకు డబ్బు నిజంగా కావాలా?
కావాలంటే పాలిష్ చేస్తాను బాబు. నిజంగా కావాలండి.
కావలసిన పావలా కదా, రూపాయి తీసుకో.
నమస్కారం బాబు. నమస్కారం బాబు. నమస్కారం అండి. నమస్కారం అండి. ఏ ఐదు జాగ్రత్త తీసుకెళ్ళి.
ఏమండి, అతన్ని గుర్తుపట్టారా?
ఎవరో తెలియదే.
పాపాయమ్మ గోడ పక్కనుండే అబ్బాయి అండి, కోటయ్య.
ఇది తీసుకోండి.
ఏమిటండి అది?
అదేనండి, అందరూ పుట్టినరోజు పండుగ చేసుకుంటే కేకులని, మిఠాయి ఉండలని, మైసూర్ పాకులని బహుమానం పట్టుకొస్తారు కదా, అలాగే నేను నా సంపాదనతో మీ కాజాలు పట్టుకొచ్చాను. తీసుకోండి. మీరు తీసుకోకపోతే ఈ పాక పీకేసి మీ కనబడకుండా పారిపోతాను.
అబ్బే వద్దండి.
అయితే తీసుకోండి. అంటరాని వాడిని, తోడు లేని వాడిని, నాతో ఎవ్వరూ మాట్లాడరండి. నాకు తిట్లు తివాట్లు, అందుకే పాకలో ఒంటిగా పడుకుని ఏడుస్తుంటానండి. కానీ మీరు అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు చూడండి, నాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు అనిపిస్తుందండి. అందుకే ఏమండి తీసుకోండి.
ఇవి కూడా తీసుకో అమ్మా. మేమన్నీ కనిపెడుతూనే ఉన్నామమ్మా. కోటయ్య బహుమానంతో పాటు ఈ పిన్ని బాబాయిల ఆశీర్వాదం కూడా తీసుకో.
ఏమండి నన్ను ముట్టుకుంటున్నారు బాబు గారు? నన్ను అందరూ అంటరాని వాడు అంటారే.
కోటయ్య, కుక్క పిల్లల్ని పక్కలో పడుకోబెట్టుకుని పిల్లుల్ని ప్రేమతో నిమిరే మనిషి తోటి మనిషిని ముట్టుకుంటే అంటు కదయ్యా. వెల్, మీ అక్క బాబాయ్ ఎలా ఉన్నారమ్మా?
బాగానే ఉన్నారండి. మీరెక్కడుంటున్నారు?
మేము ఇంకో కేసు ఒప్పుకుని డ్యూటీలో ఉన్నాం. త్వరలోనే ఇంటికొచ్చి ఇంటర్వెల్తో ఆపిన కథని మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ఆ పదిపై మీ ఇద్దరి స్నేహం శాశ్వతం కావాలని కూడా కోరుకుంటున్నాం. ఏం తయారు?
అవునండి, లోకానికి ఆదర్శం కావాలని కూడా ఆశీర్వదిస్తున్నాం.
నమస్కారం అమ్మగారు.
వస్తావు?
అలాగేనండి.
మీ ఇద్దరూ చల్లగా ఉండాలి.
డార్లింగ్, ఇల్లు వచ్చేసింది.
అబ్బా, అప్పుడే ఇల్లు వచ్చేసిందా? ఆ క్లబ్ లోనే ఉంటే చాలా బాగుండేది కదూ. ఆ మ్యూజిక్, డాన్స్, డ్రింక్స్. Gopalakrishna darling, ఆ గోపాలకృష్ణలో మంచి ఆకర్షణ ఉంది కదూ.
Why not?
ఏమిట్రా ఇంత పొద్దుపోయింది? అన్నట్టు అదేది? ఏమిట్రా ఈ కప్పు?
అత్త పొగరబోతు గిత్త కులాసానా? ఏంటి అలా గుడ్ల గుబుల ఊరి ఊరి చూస్తున్నా?
పిచ్చ పిచ్చగా వాడేమంటే పళ్ళు రాలబడతారు. తప్పదాగి తైతెక్క పడుతున్నావా? ఓసి నీ సిగ్గు బొగ్గైపోను.
సిగ్గా? సిగ్గెందుకే అత్త? ఇన్నాళ్ళు ఈ పనులు చేయలేదనేగా నీ కొడుకు తిట్టాడు, కొట్టాడు. ఇప్పుడు నీ కొడుకు అదేనే నా మొగుడు కోరుతున్నట్టు బ్రతుకుతున్నాను. ఇప్పుడు కూడా నువ్వు నన్ను తిట్టావంటే నీ నోరు పగలదీసి ఈ విసికి నీ నోట్లో జాగ్రత్త.
ఒసే నిన్ను గొంతు మిసిగి గోడ మారేస్తానే.
వసే, ఈ ఇంటి పరువు నిలబెట్టాలంటే నువ్వు తాగాలి, అప్పుడు వాగాలి.
నేను తాగను, వాగనే.
పల్లెటూరు వద్దంటారే.
నేను చచ్చినా తాగను.
తాగు తాగు, ఇది నాగరికతే. తాగు
ఓసి నీ నాగరికత నాగరైపోను, నాకు అలవాటు లేదే.
తాగు తాగు.
నేను తాగను.
అయితే మేడెక్కు, ఎక్కు, త్వరగా ఎక్కు, ఎక్కు, త్వరగా ఎక్కాలి.
ఎక్కుతా ఉండవే, ఉండవే, ఎక్కుతా ఉండవే.
ఏయ్, ఈ రోజు నుండి నువ్వు మేడ దిగడానికి వీలేదు. దిగావో నీ కాళ్ళు విరిచి బూజు కల్లా వాడుకుంటాను. వింటున్నావా? జాగ్రత్త. Darling,
Yes, darling, come on, come on.
Coming darling.
Mm.
అత్త టాటా.
కొరకంచులా తయారయ్యావేమి? ఓరి భగవంతుడా, ఇలాంటి ముదరష్టపు కోడలు నా పగవాళ్ళకు కూడా వద్దురా దేవుడా.
ఆడదాని బ్రతుకు ఇంటి పనికి వంట పనికి మాత్రమే నేను భావించే మగవారి జులం నశించాలని, ఆడవారికి అన్ని హక్కులు మగవారితో సమానంగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గురు, ఆ పచ్చ చీర పంచదార చిలుక, నేను చెప్పిన కలర్ అదే.
వివరం చెప్పు.
మొగుణ్ణి పురుగులా చూస్తుందట, ఇల్లు విడిచి ఇరవై నాలుగు గంటలు బజారమటే తిరుగుతుందట.
ఐసి, ఎర్ర సిరాతో రాసి అండర్లైన్ చేసుకోవాల్సిన కేసు అన్నమాట. మొగుణ్ణి కాదని ఆడది గడప దాటింది అంటే పరాయి మగాడితో సుఖాన్ని వెదుక్కోవడానికేనన్నమాట. లా ఆఫ్ సెక్షువల్ అడ్జస్ట్మెంట్ అని మీ గురువు గారు కనిపెట్టిన సూత్రం ఇది.
విప్లవ వనితలకు నమస్కారాలు. నేను శ్రీనగర్లో కట్టించాలనుకున్న అనాథాశ్రమం గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. పది లక్షల ఖర్చుతో నిర్మించే ఆ ఆశ్రమంలో కొన్ని వందల మంది పేద బిడ్డలకు భోజన వసతులు ఏర్పాటు చేయాలని నా కోరిక. కనుక ఇంత మంచి పనికి మీకు తోచని విరాళాలు ఇస్తారని ఆశిస్తున్నాను.
ముందుగా మన సెక్రటరీ అరుణ్ గారు తమ విరాళాన్ని ప్రకటిస్తారు. ఆవిడకేమండి, ఆవిడ తాహతేమో పాతిక వేలు ఇవ్వచ్చు. ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా.
అలాగే, నా తరఫున పాతిక వేలు.
పాతిక వేలిచ్చిందంటే బంగారు బాతేనన్నమాట. తక్షణం వల విసిరాలి. కమాన్.
ఎక్స్క్యూజ్ మీ అరుణ్ గారు, నేను రేపు ఉదయమే కాశ్మీర్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను. మీరు అనుకున్న విరాళం వెంటనే అందజేస్తే కృతజ్ఞురాలని.
అది చెక్ బుక్ తేలేదు.
అయితే నేను హోటల్ అనురాగ్లో ఉంటున్నాను, room number two nought eight. సాయంత్రానికల్లా అందచేయగలరా?
ఓ షూర్, స్వయంగా నేనే తెచ్చిస్తాను.
Thanks.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఇరవై ఐదు వేలు ఒకేసారి ఎక్కడి నుంచి తేవాలని.
ఓష్, అదే నే చెప్తా పదా. పదమ్మా.
హలో మిసెస్ అరుణ, నిస్వార్థ బుద్ధితో మహిళల సంక్షేమానికి కృషి చేస్తున్న మీలాంటి ఆదర్శమూర్తుల గురించి విదేశాల వారికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో అమెరికన్ మ్యాగజైన్ లైఫ్ లో మీ ఇంటర్వ్యూ ఒకటి వేయాలనుకుంటున్నాం.
ఎక్స్క్యూజ్ మీ, మీరు?
ఆల్ ఇండియాలో లైఫ్ కి ఈయనొక్కరే విలేకరి. ఎన్ని లక్షలు ఇవ్వండి, ఎవరి ఫోటోలు వేయరండి. మిమ్మల్ని చూశాం, ఫోటో తీద్దాం వేద్దాం అని చెప్పేసి మా అంతటి మేమే నిర్ణయం చేసుకున్నాం. ఈయన పేరు Gopalakrishna.
Thank you very much.
కృష్ణలీలాపురంలో నాలుగో నంబర్ ఇంట్లో నా ఫోటో స్టూడియో ఉంది. ఈ రోజు సాయంత్రం మీరు అక్కడికి రాగలిగితే
వెంటనే నిలువెత్తు ఫోటో తీస్తాం, పబ్లిష్ చేస్తాం.
నా గురించి మీరు తీసుకుంటున్న ఇంట్రెస్ట్కి చాలా thanks. American మ్యాగజైన్లో నా గురించి ఇంటర్వ్యూ పట్టడం అంటే ఓహ్, సాయంత్రం తప్పకుండా వస్తాను. ఓకే.
ఆగు నాన్న, ఆగవా?
బావగారు, వంట పని అంతా అయిపోయింది. ఏమిటి మనోడు మారం చేస్తున్నాడా?
అవునండి, పాలు పడుతుంటే తాగడు.
అంతే కదా, మీరు పదండి, నేను చూస్తాను. రే బాబు, రే నేను రా, నీ బంగారం తాతను రా. ఊరుకోరా, ఊరుకోరా బాబు, ఊరుకో. ఏ ఊరుకో ఉండరా, ఊరుకోకపోతే నేను అడుగుతాను రా.
రైట్, ఊరుకుంటావా లేదా? ఊరుకోరా. ఒరే రే,
పాట అయిపోయిందా? ఇంకా ఉందా?
ఓ నువ్వా అమ్మా, ఇంకా ఉందనుకో, కానీ చెవిటివాడు ముందు శంఖం ఊదటం నాకు ఇష్టం లేదు.
క్వశ్చన్ అది కాదండి. అమ్మాయి ఓ చెక్కిస్తానని చిన్న చిక్కులో ఇరుక్కుంది.
ఏమిటో అది?
అర్జెంటుగా పాతిక వేలు కావాలి.
పాతిక వేల? ఆఫ్టర్ ఆల్ పాతిక వేలు పాతిక లక్షలు అడిగినట్టు అడిగావు. నువ్వు ఉండమ్మా, నేను తెస్తాను. చూడమ్మా, నీకు ఎప్పుడు ఎంత డబ్బు అవసరమైనా ఏమీ సందేహించు, ఈ బాబాయిని అడిగి. ఇది ఏమిటో మరో చూస్తున్నావు? చిత్తు కాగితం చించినట్టు చెక్కు కాగితం పర్రన చించి చేతిలో పెట్టాడు. ఇది చెల్లుతుందా లేదా అనేనా నీ ఆలోచన?
ఇలాంటివి వంద చెక్కులు ఇచ్చినా టక్కని చెల్లిపోతాయి. మీ బాబాయ్ అంత చిన్న చూపు చూడకు మరి.
చాలా thanks అండి. సాయంత్రం వెళ్ళి విలాసవతి గారికి చెక్ అందచేద్దాం.
డార్లింగ్, మన నాటకం రెక్తి కట్టింది.
ఇది
ఓ లక్ష రూపాయలు వచ్చేలా ఉన్నాయి. ఆ డబ్బుతో శ్రీనగర్లో అనాథాశ్రమం కాదు డార్లింగ్, ఆనందాశ్రమం కట్టుకుని హాయిగా ఉండొచ్చు.
ఎంత నాటకం ఆడింది అనాథాశ్రమం చెప్పి. అసలు దీన్ని పోలీసులు పట్టించాలి.
ఆగమ్మా, మోసగించడం ఇలాంటి వాళ్ళకి మామూలే.
ఇంత మోసగా అనుకోలేదు.
మోసగాళ్ళు కూడా మనతో పాటు మన మధ్యే ఉంటారు. వాడికి పదహారు తలలు ముప్పై ఆరు చేతులు ఉండవు. తెలుసుకోకపోవడం మందే తప్పు. దాని పాపాన అదే పోతుంది. నువ్వు ముందు ఇక్కడి నుంచి పద. పదమ్మా, నువ్వు పదమ్మా, చెప్తాను, నువ్వు పద.
నువ్వింటికెళ్ళు, నేను కృష్ణలీలాపురంలో ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను.
ఆ పేట పేరులోనే ఏదో అపశృతి వినిపిస్తోంది. నేను కూడా వస్తానమ్మా. అరుణ, ఆడది తోడు లేకుండా పరాయి గడప తొక్కడం మంచిది కాదు.
మైండ్ it, నా గురించి నేను జాగ్రత్త పడగలను. టాక్సీ.
చంద్రబింబం నా గదిలోకి వచ్చినంత కాంతివంతంగా ఉంది కదా.
ఫోటోగ్రాఫర్ రాలేదండి ఇంకా?
ఎందుకండి, నేనే తీస్తాను మీ ఫోటో.
లైఫ్ వాళ్ళు ఎవరు ఇంకా రాలేదండి?
నిన్ను ఇక్కడికి రమ్మన్న లైఫ్ లో నీ గురించి రాయాలని కాదు, నువ్వు లైఫ్ లో అనుభవించిన ఆనందాన్ని నీకు అందించాలి.
You mean?
What I mean is, లుక్ బేబీ, కట్టుకున్న వాడిని గౌరవించిన చిలకలు వేటి కోసం ఆరాటపడతాయో దేనికోసం తహతహలాడతాయో నాకు బాగా తెలుసు. I'm doctorate in sexology. ఆడది తన పక్కన రాముల్లా నిలబడి నీడనిచ్చేవాడిని, పక్క మీద రాక్షసుల్లా ప్రవర్తించి సుఖం ఇచ్చేవాడిని భర్తగా కోరుకుంటుంది. No doubt about it. నీ భర్త నేను సుఖపెట్టడం లేదని తెలుస్తోంది. I pity you. అందుకే నీకు తనివి తీరని ఆనందాన్ని విందు చేస్తాను.
భర్తకి నాకు మనస్పర్ధలు ఉన్నాయని దానికి విపరీతాలు తీస్తావా? రాస్కెల్.
ఎంత అరిచి పెట్టుకున్నా సరే ఇక్కడ ఎవడు నిన్ను కాపాడేవాడు లేడు.
పాపి చిరాయువు భవ. చీరలాగుతున్నావా చిట్టి తండ్రి? మోషి మోషి చీర లేటెస్ట్ డిజైన్ తయారు.
ఓరి బండ వెధవా, బంగారం లాంటి చీర చింపేశావు కదరా. నూట యాభై రూపాయలు ఉంటుంది. కాస్త సుతారం నేర్చుకోరా అక్కు పక్షి.
ఏనమ్మా ఒప్పేసుకోమ్మా, నువ్వు చేస్తున్నది తప్పేనని ఒప్పుకోవా?
ఒప్పేసుకో.
మాట్లాడవారా రసిక చక్రవర్తి.
ఆడది నమ్మి గదికొస్తే చీరలు జాకెట్లు చింపడం ఏమిట్రా పిచ్చి కుంక. తప్పు కదమ్మా. అంతగా నీకు చీరలు చింపడమే హాబీ అయితే ఓ మంచి చీర కొందెచ్చుకుని చింపుకుంటూ కూర్చోరా చంబు మొహమా.
కనిపించిన ప్రతి ఆడపిల్ల చీరలాడటం తప్పురా బుజ్జి. నువ్వు చీర ఊడదీసావనుకో, వాడు నీ తోలు ఊడదీసి చీరలాగా చుట్టుకుంటారా చిట్టి వేతావా.
ఎర్రగా బుర్రగా ఉండే ప్రతివాడికి లొంగిపోయే దౌర్భాగ్యపు స్థితిలో లేదురా తెలుగింటి ఆడపడుచు.
ఆడవాళ్ళని గురించి శాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసా పండు? మాతృవత్ పరదారాంశ పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని యహ పశ్యతి శ పండిత. అర్థం తెలుసా బాబు?
ఎవరు నీ తెలుగు మాస్టర్? నేను చెప్తాను విను. పరకాంతలను తల్లిలాగా, పరుల సొమ్మును మట్టిలాగా, సర్వజీవులను తనలాగా చూసుకునేవాడే నిజమైన విజ్ఞానవంతుడు. ఒక్కొక్క శాస్త్రాలను చదవటం కాదురా కామశాస్త్రి. ఇదిగో ఇలాంటి శ్లోకాలను పుస్తకాలను చదువుకో, బాగుపడతావు. ఇవి ఎక్కడ దొరుకుతాయో తెలుసా? వెంకట్రామాయణికలో దొరుకుతాయి బాబు. పదనాయన రారు.
పదమ్మా.
రామారావు బాబు, జాగ్రత్తగా ఉండు. ఎలా బతుకుతావో ఏమో పిచ్చి సన్యాసి.